నాయకత్వం! కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
గౌరవనీయులు పెద్దలు మా మున్సిపల్ చైర్మన్ గంధ రాధిక గారు, గౌరవనీయులు ఎంపీడీఓ గారు, గౌరవనీయులు సింగిల్ విండో చైర్మన్ కొండారెడ్డి గారు, తిరుమల్ గారు, ముద్ది గారు, తాళ్లపల్లి శ్రీను గారు, కుమార్ గారు మరియు రమ గారు, కౌన్సిలర్లందరికీ కూడా, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన బెనిఫిషరీస్ అక్కా చెల్లెలకి, అన్నా తమ్ముళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా కళ్యాణ లక్ష్మి చెక్స్ ని పంచడం చాలా సంతోషమైన విషయం. ఇవాళ చాలా కష్టపడి కొట్లాడి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కోర్టుకు పోయి మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచాలని ఒక ఉద్దేశంతో కోర్టుకు పోయి తీసుకొని వచ్చి ఆర్డర్ తీసుకొని వచ్చి చెక్స్ ల్యాప్స్ అయినప్పటికీ చెక్స్ని అన్ని కూడా మళ్ళా రెన్యువల్ చేయించి చెక్స్ని రెన్యువల్ చేయించి మీకు ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరు కూడా ఈ చెక్స్ని తీసుకొని మీ అందరు కూడా లాభం కావాలని ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వాస్తవంగా కూడా ఇది కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,116 రూపాయల చెక్కులు. ఇవాళ ఇంకా తులం బంగారం కూడా వస్తుందని అనుకున్నా, ప్రాబబ్లీ ఈ టైం రాలే, నెక్స్ట్ టైం ఇస్తారేమో అని కూడా అనుకుంటా ఉన్నాను. తప్పకుండా మీ అందరు కూడా ఆ చెక్కులు అందియాలని ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా నేనే ఉండి మీ అందరు కూడా చేతుగా అందరు కూడా మీకు ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఇవాళ రావడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరు కూడా ఇప్పుడు విలేజ్ వైజ్ దయచేసి విలేజ్ వైజ్ I think 9 గ్రామ పంచాయతీలు ఉన్నట్టున్నాయి, టౌన్ ఉన్నట్టున్నాయి, విలేజ్ వైజ్ కూడా ఇవ్వాలని ఒక ఉద్దేశంతో మనం కూడా విలేజ్ వైజ్ కూడా మీకు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటామని. Thank you very much. మీరు పిలిస్తే గ్రామ వైజ్ ముందు తీసుకుని ఇచ్చేద్దాం మనం.
Sampangi Anitha, Sampangi Anitha Borlapalli. Raparthi Gangadhar Huzurabad. Next కమలు బెనిఫిషియల్
తెచ్చిచ్చిన మర్చిపో.
తుమ్మ రమాదేవి. నెక్స్ట్ కలుపల్ల హేమలత.
సంతోషమా?
కలుమల.
కష్టపడి తెచ్చేసాం.
సుదర్శన్, కోయడ సుదర్శన్.
చాలా కష్టపడి తెచ్చేసాం.
మహమ్మద్ ఖాజీ అమీద్. ఉమాదేవి, చందా ఉమాదేవి. తుమ్మల దివ్య, తుమ్మల దివ్య. ఎర్ర శశిరేఖ, అనసూర్య, బోరగాల అనసూర్య, రుద్రోజు విజయ, పద్మ. నెక్స్ట్ శోభ, మడుగుల శోభ. ఇల్లందుల.